నిర్మాత ఉన్నాడు. అప్పనంగా కోట్లాది రూపాయలు విలువ చేసే ఆర్సీఎస్ భూముల్ని కట్టబెట్టడాన్ని మదనపల్లి అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తా ఉంది. మదనపల్లికి శాంక్షన్ అయిన రైల్వే లైన్ని రద్దు చేపించి పులివెందుల పెండ్లిమర్రికి తరలించిన ముఖ్యమంత్రి, అందినివాన్ని పూర్తి చేయని చేతగాని ముఖ్యమంత్రి మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని అఖిలపక్షంతో ఎన్నో రోజులు ఆందోళన చేస్తా అంటే పట్టించుకుని ముఖ్యమంత్రి మదనపల్లికి అన్ని రకాలుగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పూర్తి చేయలేదు, పీటీ కాలేజీని ప్రభుత్వపరం చేస్తాం, యూనివర్సిటీ చేస్తామని చెప్పి చేయలేదు. మదనపల్లిని అన్ని రంగాలను వెనక్కి నెట్టేసి కనీసం ఇంత పెద్ద టౌన్ లో ట్రాఫిక్ లో ఒక చిన్న సిగ్నల్ లైట్ కూడా ఏర్పాటు చేయలేని ఈ వైసీపీ ప్రభుత్వము కోట్లాది రూపాయల భూముల్ని కట్టబెట్టడాన్ని అన్ని పార్టీలు కలిసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఆ చీకటి జీవోని కానీ వెనక్కి తీసుకోకపోతే అఖిలపక్షం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని చెప్పేసి నిరసన తెలియజేస్తామని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వెనక్కి తగ్గేదని చెప్పి తెలియజేస్తుంటాము. అఖిలపక్షం ఐక్యత.